Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము the Heartfulness వే పుస్తకంలోని మూడవ చాప్టర్ అయినటువంటి ధ్యానం అనే చాప్టర్ను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనం ఇప్పుడు ఎనభై ఏడవ పేజీలో మొదటి పేరా నుంచి మనం ఈ భాగాన్ని కొనసాగిద్దాం. ధ్యానంలో ప్రశాంతత కలగలేదని, అల్లకల్లోలంగా ఉందని ఎవరైనా అంటే నాకు ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే దీన్ని బట్టి ఇంతవరకు తమలో దాచుకున్న దానిని బయటకు విడిచిపెట్టారని తెలుస్తుంది. అందుకని మనము ధ్యానంలో కలిగిన అనుభవాలు ఎలాంటివో, మంచివా చెడ్డవా అనేది నిర్ణయించకుండా ఉంటే మంచిది అని నేను అనుకుంటున్నాను. మీరు ధ్యానం చేస్తున్నప్పుడు కాకుండా ధ్యానం పూర్తయిన తర్వాత మీకు కలిగిన అనుభూతి ఎంతో ముఖ్యం. మనం నిజంగా ఆశిస్తున్న ధ్యానం యొక్క దీర్ఘకాలిక ప్రభావం ఇదే. కానీ నీ ఆలోచనలు నీతో పాటు పరుగులు పెడుతూ ఉన్నట్లుగా ధ్యానంలో కష్టమైన అనుభవాలు కలిగినప్పుడు ఏం చెయ్యాలి అని అడిగాను. నువ్వు ధ్యానం చేస్తున్నట్లు గుర్తు చేసుకో.
అలా చేసుకుంటే చాలు. అది కాకుండా నీ సమస్యను తొలగించలేనప్పుడు సుమారు ముప్పై సెకండ్ల పాటు కళ్ళు తెరచి చూడు. అప్పుడు ఆ స్థితి తొలగిపోతుంది. ఆ తర్వాత నువ్వు నీ ధ్యానాన్ని కొనసాగించగలవు. ఆలోచనలు లేని స్థితిలో ప్రవేశించే సమయం కూడా వస్తుంది. మనం చైతన్యతపు మరింత సూక్ష్మమైన లోతుల్లోకి వెళ్ళినప్పుడు ఇలా జరుగుతుంది. చైతన్యం అనేది కేవలం ఉపచేతన, అధిచేతన అనే రెండు మహాసముద్రాల మధ్య ఉండే ఒక సన్నని పొరలాంటిది అని స్వామి వివేకానంద ఒకసారి చెప్పారు. ఉప, అధి అనే ఈ రెండు ఉపసర్గలను పరిశీలిద్దాం. చైతన్యానికి ముందు ఉప అనే ఉపసర్గను జోడించడం ద్వారా చైతన్యతపు అవగాహనకు దిగువన ఇది ఉంది అని మనకు తెలుస్తుంది. దీనికి భిన్నంగా మన చైతన్యత్వపు అవగాహనకు పైన అధి చైతన్యం ఉంది. కాబట్టి ఉప అధిచేతనాలు రెండు మన చైతన్య అవగాహనకు అతీతంగా ఉంటాయి. అయినప్పటికీ ఒకటి దిగువ స్థాయికి చెందిన స్పృహలేని అపస్మారక స్థితి, రెండవది ఉన్నత స్థాయికి చెందినది. ఉపచేతనం విస్తృతమైనది, అలాగే అధిచేతనం కూడా. నిజానికి ఈ రెండూ కూడా అనంతమైనవే. యోగ సాధనలో మన చైతన్యత్వపు అవగాహన ఈ రెండింటి ద్వారా విస్తరిస్తుంది. మనం రాత్రి నిద్రిస్తున్నప్పుడు ఉపచేతనమనే సముద్రంలో లోలోతుగా ఈత కొడతాము. వాస్తవానికి ఇది యోగ నిద్ర అనే ఒక ప్రత్యేకమైన యోగ స్థితి ద్వారా సంభవిస్తుంది. దీన్ని మనం ప్రార్థన అనే అంశాన్ని చేపట్టినప్పుడు తర్వాత చర్చిద్దాం. ఉపచేతనాన్ని పరిశుద్ధపరిచేందుకు కూడా ఇది అవసరం. గత అనుభవాల అవశేషాలతో ఇది నిండి ఉంటుంది. ఇది మన నిమ్న ప్రవృత్తులకు కూడా నిలయం. నిర్మలీకరణ పద్ధతిని గురించి చర్చించినప్పుడు మనం ఈ అంశాన్ని కూడా లోతుగా పరిశీలిద్దాం. ఇప్పుడు మనం అధిచేతనాన్ని గురించి చర్చిద్దాం.
ఇదొక దివ్య సామ్రాజ్యం. ధ్యానంలో మనం అనంతాకాశంలోని ఉన్నత స్థాయిలకు ఎగురుతాము. అక్కడి నుండే జ్ఞానం మనకు దిగువ వస్తుంది. అక్కడి నుండే మీ హృదయానికి తగిన ప్రేరణ కలుగుతుంది. అధిచేతనంలో దివ్యమూలం నుండి వచ్చే శక్తితో మనం విస్తరిస్తాము. ధ్యానంలో మన అవగాహన అధిచేతన స్థితి ద్వారా విస్తరిస్తుంది. మొదట్లో దీనిని గురించిన ఏ అనుభవము మనకు ఏమాత్రము కలగకపోవచ్చు. మనం గాఢ సుషుప్తిలో ఉన్నట్లు ఉంటుంది. ఇది సమాధి యొక్క ప్రథమ దశ. కానీ నెమ్మది నెమ్మదిగా అధిచేతనాన్ని గురించి మనకు బాగా తెలుస్తుంది. ఆ స్థితిలో ఎరుక ఉంటుంది. క్రమక్రమంగా మనం దాని మీద పట్టు సాధిస్తాము. అప్పుడు కూడా ఇంకా అది అధిచేతనయేనా? మీ ఉద్దేశమేమిటి అని నేను అడిగాను. మనకు ఆ స్థితిని గురించి తెలిసినప్పుడు అది ఎంత మాత్రమూ మీ చైతన్యపు అవగాహనకు మించి ఉండదు. అది మీ సాధారణ చైతన్య స్థితి అవుతుంది. అది చైతన్యం ఎప్పుడూ మీ చైతన్యానికి అతీతంగా ఉంటుంది. అది మీరు చేరుకోలేని స్థితి. మీకు ఒక సాధారణ చైతన్యపు అవగాహన స్థితి అయినది మరొకరికి అధిచేతనా స్థితి కావచ్చు. కనుక అది ఒక సాపేక్ష పదం అని నేను అన్నాను. అవును, ఏ బిందువు మీద ధ్యానము, బి బిందువు నిర్మలీకరణ అనే రెండు అనుబంధ సాధనా పద్ధతులను ఉపయోగించడం ద్వారా మనం కూడా అధిచేతనా స్థితికి చేరుకునే ఈ ప్రక్రియను వేగవంతం చేయగలం. కానీ మనం ఆవశ్యకమైన Heartfulness సాధనలో స్థిరపడిన తరువాత ఈ సాధనను ప్రత్యక్షంగా ముఖాముఖిగా ఒక Heartfulness ట్రైనర్ చక్కగా వివరిస్తారు. మన యాత్రలో అధిచేతనకు అతీతంగా కూడా మనం ముందుకు వెళతాము. నిజానికి మనం పూర్తిగా చైతన్యాన్ని దాటి కూడా ముందుకు వెళతాము. మనం ఉపచేతనను గురించి చెప్పుకున్నా, అధిచేతనను గురించి చెప్పుకున్నా చైతన్యత్వం అనంతమైనది. కానీ ఆ అనంతానికి మరొక అనంతం యొక్క మద్దతు ఉంది. దానినే మనం సామర్థ్యం, పొటెన్షియాలిటీ అని అంటాము.
దాజీ లేచి నిలబడి తన బెడ్రూంలోకి వెళ్ళి ఒక నిమిషం తర్వాత పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో బాబూజీ రాసిన రాజయోగ ప్రభావం అనే పుస్తకాన్ని పట్టుకొని వచ్చి చదవసాగారు. చైతన్యత్వం మన గమ్యస్థానం కానే కాదు, అది పిల్లలు ఆడుకునే ఒక ఆటబొమ్మ లాంటిది. చేతనత్వం తాను ఉండవలసిన నిజస్వరూపంలో ఎక్కడ ఉంటుందో అక్కడికి మనం చేరవలసి ఉంటుంది. మదర్ టించర్ అనే మూల రసం నుండి మందులు తయారు చేస్తారు. ఆ మాతృకను, ఆ మూలాన్ని మనం అన్వేషించాలి. చేతనత్వాన్ని సృష్టించగల మూలతత్వం కోసం మనం అన్వేషిస్తున్నాము. ఇది కూడా దాటిన తర్వాత సరళము, సూక్ష్మము, పరిశుద్ధము అయిన సత్యతత్వాన్ని మనం కనుగొంటాము. ఈ సిద్ధాంతం మాటల్లో వర్ణించలేనంత ఉన్నతంగా ఉంటుంది. అప్పుడు దాజీ పుస్తకాన్ని మూశారు. శక్తికి మద్దతునిచ్చే మరో అనంత సత్యతత్వం. చూశారా, మన అభివృద్ధి అనంత సూక్ష్మతత్వం వైపు సాగే వరకు సంభవించేవి అన్నీ దానిలోకే వస్తాయి. మనం చైతన్యంతో ప్రారంభించి దాని సామర్థ్యం వైపు సాగి చివరికి సత్యతత్వంగా మారిపోతాము. దానికి అతీతంగా కూడా మనం వెళ్ళాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనం ఇప్పుడు ఎంతసేపు ధ్యానం చేయాలి అని దాజీ గారు వివరించిన అంశాలను చదువుకుందాం. ఎంతసేపు ధ్యానం చేయాలి? నేను Heartfulness ప్రారంభించక ముందు ప్రతిసారి ఖచ్చితంగా ఇరవై నిమిషాల సేపు ధ్యానం చేస్తూ ఉండేవాడిని. నేను అలారం పెట్టుకొని అది మ్రోగే వరకు కళ్ళు మూసుకొని కూర్చునేవాడిని. బహుశా దీనిని నేను గతంలో వెళ్ళిన ధ్యాన తరగతి నుండి నేర్చుకుని ఉంటాను. అక్కడ ధ్యానం ముగియగానే గంట కొట్టేవారు. నేను Heartfulness సాధన ప్రారంభించినప్పుడు ఇరవై నిమిషాలకు అలారం పెట్టుకునే నా అలవాటును కొనసాగించాను. అయినప్పటికీ నేను ధ్యానంలో ఇంకా మునిగి ఉండగానే ఆ అలారం శబ్దం నాకు ధ్యానభంగం కలిగించడం ప్రారంభించింది. దానితో నేను అలారం ఒక గంట సేపటికి పెట్టుకోవడం ప్రారంభించాను. కానీ గంట మ్రోగడానికి ఐదు నిమిషాల ముందే సహజంగానే ధ్యానంలో నుండి నేను బయటకు వస్తున్నట్లు తెలుసుకున్నాను.
త్వరలోనే నా ధ్యాన ప్రక్రియలో ఈ అలారం నాకు ఇబ్బంది కలిగిస్తూ ఉందని అర్థమై ఆ తర్వాత ఎన్నడూ దానిని ఉపయోగించలేదు. ధ్యానం తొలి రోజుల్లో నా ఈ అనుభవాలను గురించి నేను దాజీకి చెప్పాను. దానికి ఆయన ఇలా అన్నారు, అవును, ముందుగానే ధ్యాన సమయానికి ఒక పరిమితిని విధించడం చాలా కృత్రిమమే. నిజానికి మనం ఎప్పుడు ధ్యానానికి ఎంత మాత్రమూ నియమ నిబంధనలు విధించకూడదు. అద్భుత స్థితిలో, ఏమీ తెలియని స్థితిలో మనం నిష్కపటంగా ఉండాలి. ఒక్కొక్కసారి నేను త్వరగా పనికి వెళ్ళాలి, అందుకని నేను కేవలం పదిహేను నిమిషాల సేపు మాత్రమే ధ్యానం చేస్తాను అని మీరు అనుకోవచ్చు. ప్రసాదించే వానికి మీ సమయ పరిమితులు, ఇబ్బందులు తెలుసు. బహుశా ఆయనే మీ ధ్యానాన్ని ముప్పై సెకండ్లకే ముగించవచ్చునేమో. కానీ మీరు పదిహేను నిమిషాల పరిమితిని విధించి ఆయనను బలవంత పెడుతున్నారు అని దాజీ చెప్పారు. అలా అయితే ప్రసాదించే ఆయన కంటే నేను మరింత ఉదారంగా ఉన్నట్లే కదా. ఆయనకు ముప్పై సెకండ్లు అవసరమైతే నేను ఆయనకు పదిహేను నిమిషాల సమయం ఇస్తున్నాను కదా అని అన్నాను. కావచ్చు, కానీ ఆ పదిహేను నిమిషాలలో ఏం జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు? అనంతమైన దాని మీద ధ్యానం చేయడానికి బదులుగా నువ్వు సమయం మీద, సమయ పరిమితి మీద ధ్యానం చేస్తావు. మరికొన్ని నిమిషాల్లో ధ్యానం ముగిస్తుందని నీకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది. నువ్వు ధ్యానం యొక్క నాణ్యత మీద కాకుండా ధ్యాన సమయం మీద నీ దృష్టిని కేంద్రీకరిస్తూ ఉంటావు. ధ్యానంలో నాణ్యత లోపిస్తే ఎంతసేపు ధ్యానం చేసినా ఏమైనా ప్రయోజనం ఉంటుందా అని దాజీ చెప్పారు. ఒక్కొక్కసారి నేను ధ్యానం చేసినప్పుడు అది చాలా త్వరగా అయిపోయినట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు గంటసేపు ధ్యానం జరుగుతూనే ఉన్నట్లు అనిపిస్తుంది. ధ్యానాన్ని పూర్తిగా జరిగేటట్లు చేసేది ఏది అని అడిగాను. నువ్వు సంతృప్తికరమైన చేతనత్వపు లోతుకి వెళ్ళినప్పుడు అది పూర్తవుతుంది. బాబూజీ ఒక గంట సేపు చేయమని చెప్పారు. కొందరు ఫిర్యాదు చేసినప్పుడు ఆయన దానిని అరగంటకు తగ్గించారు. కానీ గంటసేపు ధ్యానం చేయడమే అత్యంత ఉత్తమం అని అన్నారు. ధ్యానంలో చాలామంది సంతృప్తికరమైన లోతుకు చేరుకునేందుకు తరచుగా అంత సమయం పడుతున్నట్లుగా ఆయన గమనించారు.
కానీ ఇదే అభిప్రాయంతో సరే ఇప్పుడు నేను ఒక గంట సేపు ధ్యానం చేయబోతున్నాను అంటూ పరిగెత్తకండి. అలా చేసినప్పుడు మీరు ఇంకా దివ్య ప్రకాశం మీద కాకుండా ఎంత సమయం అనే ఆలోచన మీదనే ధ్యానం చేస్తూ ఉంటారు. అందుకని సమయాన్ని గురించి మర్చిపోండి, కేవలం ధ్యానం చెయ్యండి అని దాజీ చెప్పారు. బాబూజీ ఒకసారి ఒకటి లేదా రెండు నిమిషాలకు మించి ఎన్నడూ ధ్యానం చేయలేదని ఎవరో నాకు చెప్పారు అని అన్నాను. ఆయన తక్షణమే తన అంతరంగ లోలోతుల్లోకి మునిగిపోగలిగేవారు. నీకు కావలసింది అంతే సమయం అయినప్పుడు అది చాలు. అది నిన్ను ఆ లోతైన స్థితికి తీసుకువెళ్ళడానికి ఒక గంట సేపు పడితే అది కూడా మంచిదే. చివరికి ఒక్క గంటలో కూడా నువ్వు ఏమాత్రమూ లోతుకు వెళ్ళలేకపోతే అని నేను అడిగాను. దానిని మరోసారికి భద్రంగా ఉంచు అని దాజీ చెప్పారు. కాబట్టి ఈరోజు అలా జరగలేదు, మంచిదే, రేపు మళ్ళీ ప్రయత్నించు. లేదా నీకు నిజంగా ఆసక్తి ఉంటే, నీకు ఇంకా కొంచెం తీరిక సమయం ఉంటే రెండోసారి ధ్యానం చెయ్యి. కానీ దానికి ముందు కాసేపు విరామం ఇవ్వు. కనీసం పదిహేను నిమిషాల సేపు ఆగి ఆ తర్వాత మళ్ళీ ధ్యానం చెయ్యి. ఆ పదిహేను నిమిషాల విరామం లేకుంటే ధ్యానం కొద్దిగా ప్రతికూల ప్రభావాన్ని సృష్టిస్తుంది. మనం మన లోలోతుల్లోకి ఎంత త్వరగా మునకెయ్యగలము అనేది నిర్ణయించేది ఏది అని అడిగాను. ఇది మన ధ్యాస యొక్క ధోరణిపైన, మన చైతన్యతపు సరళత మీద ఆధారపడి ఉంటుంది అన్నారు దాజీ. చైతన్యం ఒక పెద్ద వృత్తంగా ఊహించుకో. దాని కేంద్రం అంతిమ దివ్యమూలం అయిన నీ హృదయాంతరాళం. దాని పరిధి మన ఉపరితల చైతన్యాన్ని సూచిస్తుంది. అది మన సాధారణ చైతన్య స్థితి. అందులో మనం మన ఇంద్రియాల ద్వారా ప్రపంచంతో వ్యవహరిస్తూ ఉంటాము. సాధారణంగా మన శ్రద్ధ ఒకే దిశగా ఉంటుంది. అది ఒకసారి ఒకే దిశగా కదులుతూ ఉంటుంది. ధ్యానంలో అది హృదయాంతరాలపు లోలోపలికి వెళుతుంది.
మన దైనందిన కార్యకలాపాలలో అది కేంద్రం నుండి దూరంగా బయటకు వెళుతుంది. అది ఇంద్రియాల ద్వారా పరిధి వైపుకు ప్రవహిస్తుంది. నీ చైతన్యం చాలా చురుకుగా మారడానికి అనుకూలంగా ఉంటే అది సులువుగా దిశను మార్చగలదు. కానీ మీ చైతన్యం అసౌకర్యంగా గజిబిజిగా ఉంటే వస్తువులను రవాణా చేసే కార్గో ఓడను నౌకాశ్రయంలో అటు నుండి ఇటు త్రిప్పడానికి నాలుగు బలమైన శక్తివంతమైన టగ్ బోట్లు అవసరం అయినట్లుగా ఉంటుంది. మనం దృష్టిని బయట వైపు మళ్లించడానికి అలవాటు పడినప్పుడు దానిని లోపలికి మళ్లించడం మనకు కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు ధ్యానానికి ఎక్కువ సమయం పడుతుంది. కానీ ప్రతిరోజు సాధన చేస్తూ యోగశక్తి ప్రసారం సహాయంతో ధ్యానం చేస్తే మనం అత్యంత చురుకుగా చైతన్యాన్ని మారడానికి అనుకూలంగా ఉండే చైతన్యాన్ని పెంపొందించుకుంటాము. ఇప్పుడు మనం ఏ దిశగా వెళ్ళాలనుకుంటే ఆ దిశగా వెళ్ళగలము. అయినప్పటికీ మనం ఇంకా ముందుకు పురోగమిస్తున్న కొద్దీ చైతన్యం ఇక ముందుకు, వెనుకకు, లోపలికి, బయటకు గెంతడం మానివేస్తుంది. ఒకే దిశగా ఉండడం కూడా మానేస్తుంది. బదులుగా అది ఒకేసారి రెండు వైపులకు విస్తరిస్తుంది. బయట మీ చుట్టూ ఏం జరుగుతూ ఉందో మీకు తెలుస్తుంది. అదే సమయంలో మీరు మీలో ఉన్న దివ్యమూలం వైపు వెళుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రెండింటికి మధ్య ఏం జరుగుతున్నదో కూడా మీకు తెలుస్తుంది. మీ దృష్టి ఇప్పుడు లోపలి వైపుకు కానీ లేదా బయట వైపుకు కానీ తిరిగి ఉండదు. మీ చైతన్యం విస్తరిస్తుంది. మీ దృష్టిలో అన్నీ ఉంటాయి. ధన్యవాదములు.